మూడో నెంబరు మన మన్నే శ్రీనివాసరెడ్డి గారికి మూడో నెంబర్ కారు గుర్తు చేసి పెద్ద అధిక మెజార్టీతో గెలిపించాలని అందరికీ ఇంటింటి ప్రచారం చేస్తా ఉన్నాము. అదే విధంగా మన కేసీఆర్ చేసిన పనులే ఉన్నాయి ఇదివరకు దాకా. ఇది వీళ్ళు గెలిచి కూడా ఏ పని కూడా మనకు చెప్పలేదు. వాళ్ళు చెప్పిన 6 గ్యారెంటీలు కూడా ఏ గ్యారెంటీ కూడా చేయలేదు. మళ్ళీ కేసీఆర్ ని గెలిపించుకొని మన శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించుకొని కేసీఆర్ ముందర ఉంటేనే మనకు అన్ని పనులు అవుతాయి, అన్ని సౌకర్యాలు జరుగుతాయి. మన ఊర్లో దాదాపుగా మనకు తెలిసిన కాడికి వెళ్ళి ఎప్పుడు కూడా ఒక్క ఎకరా భూమి చేను ఎండిపోలేదు. దాదాపు 250 ఎకరాల భూమి చేను ఆల్రెడీ ఎండిపోయింది. అయితే కోల్చార్లో 20 ఫీట్ల నీళ్ళు ఇప్పటికి ఉన్నాయి, ఇంకా నిల్వ ఉన్నాయి. ఆ నీళ్లు ఇడిస్తే మా చేనులు రైతులు అందరూ బతికి పంటలు నీళ్లు వారబెట్టుకుని బతుకుతుండ్రి. ఇంకోటి ఏదన్నా ఎండిపోయి పండిన చేనులు కూడా ఒడ్లు యాడివాడిని మొత్తం ఆరబెట్టి కుప్పలు కట్టిండ్రు. ఆ ఒడ్లు కొన్నికే కూడా కొంటలేరు గవర్నమెంట్. ఇదే తెలంగాణ గవర్నమెంట్ ఉంటే ఇది వరకే మన మహిళా సంఘం లీడర్లు వచ్చి ఒడ్లు షాంపిల్ చూసుకొని ఇదివరకు కొని మొత్తం బేరం చేసి జోకి అమ్మేస్తుండ్రి. ఒక్క ఇత్తు కూడా మిగలకుండే ఆ రైతులు నీళ్ళకు బాధపడ్డారు. రెండోది ఇప్పుడు అమ్మనికి కూడా బాధపడుతున్నారు. పైన ఇంకోటి వర్షం ఉంది కాబట్టి ఆడ వడ్లు ఆడ పాడైపోతున్నాయి కనుక ఇది ఒకసారి మనము మన్నే శ్రీనివాస్ రెడ్డి గారికి కారు గుర్తు కోటేసి గెలిపించాలని కోరుతున్నాము.
జై కేసీఆర్!
జై కేసీఆర్!
జై కేసీఆర్! జై ఆలన్న!
జై ఆలన్న!
జై ఆలన్న!
కె గోపాల్ గారు, టి గోపాల్ గారు, పరమేష్ గారు, ఏ గోపాల్ గారు, వెంకటరాములు, భగవంత్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రాములు, మొత్తం కార్యకర్తలు కానీ బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కానీ మొత్తం మీద విలేజ్ లో ప్రచారం ఓరవరే కొనసాగిస్తున్నారు.
భగవంత్,
ప్రచారంలో భాగంగా ఆల వెంకటేశ్వర రెడ్డికి ఎంత మెజార్టీ ఇచ్చారు ఈ ఊరు నుంచి, ఇప్పుడు మన్యం శ్రీనివాస రెడ్డికి ఎంత మెజార్టీ ఇవ్వబోతున్నారు, ఊళ్ళో ప్రచారం ఎలా జరుగుతుంది, బీఆర్ఎస్ గవర్నమెంట్ 9 సంవత్సరాలు పరిపాలన చేసింది, ఆ పరిపాలన జరిగినటువంటి సంక్షేమ పథకాలు మాకు ఇలా చేశారు, ఇట్లా చేశారు, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసిందని వాళ్ళు ఏం చెప్తున్నారు, ప్రజల యొక్క స్పందన ఎలా ఉంది అనేది ఇక్కడ డి గోపాల్ ఉన్నారు, కె గోపాల్ ఉన్నారు, ఎంపీటీసీ గారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా?
నమస్తే సార్.
ఎట్లా ఉంది ప్రచారంలో భాగంగా మీరు ప్రతి ఇంటికి వెళ్తున్నారు, ప్రతి ఇంటిని టచ్ చేస్తున్నారు, ఓటుని అభ్యర్థిస్తున్నారు, ఎట్లా ఉంది?
గత 10 సంవత్సరాల కేసీఆర్ గవర్నమెంట్ లో అన్ని రకాల సంక్షేమ పథకాలు, అన్ని రకాల ఊరు అభివృద్ధి చేసుకున్నాము. రోడ్లు కానీ, స్కూళ్ళు కానీ, లేదా చెక్ డ్యాములు కానీ, చెరువులు కానీ ప్రతి ఒక్కటి బాగా చేసుకున్నాము. ఈ 5 నెలల కాంగ్రెస్, 6 నెలల కాంగ్రెస్ గవర్నమెంట్ లో అన్ని రకాలుగా అవకతవకలు ఉన్నాయి. మనకు ఇష్టమైన గ్యారంటీల్లో ఒక బస్సు ఒకటి కలబెట్టిండ్రు, మిగతా ఏ పథకాలు లేవు. ప్రజలు ఇంతవరకు అయితే మనము టీఆర్ఎస్ కు మన ఎమ్మెల్యేకు ఓట్లు, అసెంబ్లీ ఓట్లకు 100 ఓట్లు మేము లీడ్ ఇచ్చినాము కూరకొండ నుంచి. ఇప్పుడు మాత్రము అంతకన్నా ఎక్కువ లీడ్ ఇస్తామని మేము చెప్తున్నాము. ఎందుకంటే ఊళ్ళో పోతే ప్రజల స్పందన ప్రతి ఒక్కరు ఏమంటున్నారంటే లేదు మాకు మహిళలకు 2500 ఇస్తామని, ఉచితంగా మన సిలిండర్ 500 సిలిండర్ ఇస్తామని, ఉచిత మన కరెంటు 200 యూనిట్లు కరెంటును కూడా మేము ఫ్రీగా ఇస్తామన్నారు. ఏ పథకాలు లేవు. ఈ మహిళలు కూడా అంటారు మాకు 2500 ఇస్తామని మేము చిట్టులు కట్టుకుంటుంది ఇట్లా అనుకునేటివి అని కేసీఆర్ మన మంచి పనులు చేసిన కేసీఆర్ మేము పోగొట్టుకొని ఇవన్నీ మేము ఏమో వచ్చిన పోయినాము, పోయి మాకు ఇప్పుడు మేమే మా చెప్తాం మేము కొట్టుకునే అనే విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు చూస్తే గురగుండ జనాల స్పందన చూస్తే ఇంతకన్నా అప్పుడు 100 ఓట్లు లీడ్ ఇచ్చినాం, కానీ ఇప్పుడు 200 పైన లీడ్ ఇస్తామని ఈ జనము అందరూ అంటున్నారు. మేము మా నమ్మకం జరుగుతుంది.
ఎన్ని ఓట్లు ఉంటాయన్నా ఇక్కడ?
గూరకొండలో 2300 ఓట్లు ఉన్నాయి.
2300 ఓట్లలో మెజార్టీ ఒక 100 మెజార్టీ ఇచ్చారు.
100 మెజార్టీ ఇచ్చినాము.
ఓకేనా? ఇప్పుడు ఆల వెంకటేశ్వర రెడ్డి సంక్షేమ పథకాలు ఊర్లో అందినాయనా ఏమన్నా?
అన్ని రకాలు అన్ని ప్రతి ఒక్కరికి ఏ పార్టీ అనకుండా మా ఆల వెంకటేశ్వర మా ఎమ్మెల్యే గారు ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా అందరికీ మంచిగా ప్రతి ఒక్క ఎవరు తీసుకుపోయినా కళ్యాణ లక్ష్మి కానీ లేకపోతే మన దవాఖానకు మన ఎల్ఓసి కానీ ఏ పథకాలైనా ఏది అవసరం ఉన్నా, ఏ రోడ్ల విషయం అయినా, ఏ స్కూల్ ఊరి విషయంలో అయినా, ఏ విషయం ఏ పరిస్థితి విషయం అయినా కూడా ప్రతి ఒక్కరికి మాకు మేలు చేసిండు. ఏ పార్టీలు కూడా అడగలేదు మా మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర గారు. అన్ని కాబట్టి మేము మెజార్టీ ఇచ్చినాము, ఇప్పుడు కూడా మెజార్టీ ఇస్తామని కోరుకుంటున్నాం.
అన్న, ఇప్పుడు ఆలన్న పదవిలో లేడు, మాజీ ఎమ్మెల్యే.
మాజీ ఎమ్మెల్యే
ఆలన్న గురించి ఏమంటారు జనాలు మీ ఊళ్ళో?
ఆలన గురించి మొన్న చాలా మంది బాధపడుతున్నారు. మొన్న కూడా ఊళ్ళోకి వచ్చి మళ్ళీ ఆల వెంకటేశ్వర గారు మా మాజీ ఎమ్మెల్యే, ఇంతకుముందు ఎమ్మెల్యే ఉన్న ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే ఉన్నా కూడా వచ్చినా కూడా ప్రచారానికి వచ్చినా కూడా ఆ జనాలు లేరు. మా మాజీ ఎమ్మెల్యేలకు దగ్గర దగ్గర ఆయన కన్నా 100 మంది పైన రెట్టింపుగా మొన్న మీటింగ్ లో ఉన్నారు. అందరూ కూడా సరే సార్ సార్ చేస్తాము, మేము మొన్న వేసి తప్పు చేసినాము, మనకు మంచి పనులు చేసినా మాకు కావాలి సార్ అని చెప్పి జనాలు కోరుకుంటున్నారు.
అధ్యక్షులు, విలేజ్ అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు ఉన్నారు, డి గోపాల్. వారిని అడిగి తెలుసుకుందాం ప్రచారంలో భాగంగా. నమస్తేనా?
నమస్తే సార్.
ప్రచారంలో వెళ్తున్నారు కదా, ప్రజల స్పందన ఎట్లా ఉంది, ప్రజలు ఏమంటున్నారు మొత్తం మీద?
సార్, ఇంటింటి ప్రచారం చేస్తా ఉన్నాం. దాదాపుగా ఒక వారం వెళ్ళిపోతుంది. వారంకి వెళ్ళి కూడా ఎవరింటికి పోయి అడిగినా కూడా అబ్బా గుర్తు ఏది అంటే కారు గుర్తు అంటే అబ్బా మేము తప్పు చేసినాము, తప్పుదారి తోవబట్టినట్లయింది. ఒక 4 నెలలు 5 నెలల్లోనే ఆయన పని ఏందో ఆయన పనితనం ఏందో తెలిసిపోతుంది. ఈసారి అన్న మా సార్కు మేము వేసుకుంటాం ఓటు, అప్పుడు ఇచ్చి అప్పటికన్నా ఇప్పుడు ఇంకా ఎక్కువ ఓట్లు వేస్తామనేది జనాలే మాకన్నా ముందు వాళ్ళే మాకు చెప్తా ఉన్నారు. ప్రచారానికి మేము చెప్పకముందే పిలవకముందే వాళ్ళే మా ఎంబడ కదిలి వస్తా ఉన్నారు. మొన్న మన సారు ఆల వెంకటేశ్వర రెడ్డి ఊళ్ళోకి వస్తే అసలు పెద్ద ఎత్తున తరలి వచ్చిన జనాల నోట్లకి వెళ్ళి వచ్చిన మాట మొత్తం ప్రతి ఒక్కరు ఏమన్నారంటే, సార్ మీరు కట్టిన చెక్ డ్యాంలు ఎండబెట్టిండ్రు, మేము వేసుకున్న పొలాలు ఎండబెట్టిండ్రు, కోల్చదర్ల 20 ఫీట్ల నీళ్లు ఉంటే కూడా నీళ్లు వదలలేదు, ఎప్పుడు కూడా ఎండిపోని చేన్లు ఈ రోజు ఈసారి ఎండిపోయినాయి, మాకు లేనిపోని గోస వచ్చింది సార్, మళ్ళా మీరే రావాలి, మీకే ఓటేస్తామని అందరి నోట్లకి వెళ్ళి కూడా చెప్పడం జరిగింది. ఇంకోటి కూడా ఇప్పుడు జనాలు ఇబ్బంది ఎట్లా పడుతున్నారంటే ఎండిపోయిన చేనులలో మిగిలిన ఎకరా వండినా కూడా ఆ ఎకరా ఓట్లు కూడా కొంటలేరు. దాదాపు ఎవరింటికి పోయినా అబ్బా మళ్ళీ 2500 మాకు మహిళలకు ఇస్తామండి, 4000 మాకు ఇస్తామండి, అది ఇస్తలేరు అంటే మేము ఒకటే చెప్పినాం, అమ్మా మీరు ఇంటికి వచ్చిన వాళ్ళు 5 నెలలు అవుతుంది, మీకు 2-2 వేలు 10,000 బాకీ ఉన్నారు వాళ్ళు, ఆ 10,000 ఇస్తేనే మేము ఓటేస్తామని వాళ్ళకి చెప్పండి, లేదంటే ఆ 4,000 ఇచ్చలేరు, కేసీఆర్ ఇచ్చిన 2,000 ఉన్నాయి కాబట్టి మేము కేసీఆర్కి వేస్తామని చెప్పండి, వాళ్ళు అప్పుడు దాకా మళ్ళీపోతారు. ఇంటింటికాడ నల్ల నీళ్ళు ఎవరు తెచ్చినారంటే కేసీఆర్ పేరు ఆల వెంకటేశ్వర రెడ్డి పేరు చెప్తున్నారు కనుక ఈ రోజు మా ఊర్లో స్పందన మంచిగా కనిపిస్తుంది మాకు. ఎందుకంటే ప్రచారం ఇంటింటి ప్రచారంలో తెలిసిపోతుంది ఏందనేది. మొన్న అసెంబ్లీ ఎలక్షన్ లో కూడా దాదాపుగా ఇంటింటికి తిరిగితే కూడా ఇదే ప్రశ్న ఇదే మాట చెప్పిండ్రు. ఇప్పుడు అంతకన్నా ఎక్కువ మంచి మాట చెప్తా ఉన్నారు కనుక మా అంచనా ప్రకారము అప్పుడు 100 ఇచ్చినాం కాబట్టి ఇప్పుడు 150 నుండి 200 లీడ్ ఇస్తామని
మీ ఊళ్ళో ఎందుకు అంత లీడ్? 100 ఓట్లు అంటే సామాన్యం కాదు, ఎందుకు అంత లీడ్ వచ్చింది?
ఎందుకంటే మా ఎమ్మెల్యే సార్ చేసిన మంచి పనులను బట్టి దాదాపుగా సార్ ఒకటే మేము చెప్పదలుచుకున్నది అంటే జనాల నోట్లకి వెళ్ళి కూడా ఒక కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, ఇంకా రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, మేము ఒకటే మా సార్ చెప్పినా కూడా సార్ మేము లేని ఎట్లా చేస్తున్నాం అంటే, అరే తమ్మి అట్లా కాదురా, అందరు జనాలు మన కోటేసిన వాళ్ళే ఉన్నారు, ఎవరు వచ్చినా నేను సంతకం చేస్తాను. కళ్యాణ లక్ష్మి వాళ్ళు అడగకుండానే సంతకాలు చేసి కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చిన రోజు మాకు తెలిసింది తప్ప సంతకం పోతున్న సంగతి కూడా మాకు చెప్పలేదు. చెప్పకుండా అంతా నా వాళ్ళు అని చెప్పి ప్రతి ఇంటికి ప్రతి గడపకు వెంకటేశ్వర రెడ్డి గారు ఇచ్చిన ఈయన ఇల్లు లేదు, కేసీఆర్ ఈయన ఇల్లు లేదు, ప్రతి ఇంటికి ముట్టినాయి కనుక ఆయన మాట అంటేనే ఆయన పేరు అంటేనే జనాలు అసలు కళలు కూడా అనుకోలేదు. ఆల వెంకటేశ్వర రెడ్డి ఓడిపోయిందంటే జనాలు ప్రతి ఒక్కరు కళ్ళ నీళ్లు రాలిపిండ్రు తప్ప ఎవరు కూడా కుషమాతుగా లేరు, ఎవరు కూడా నగలేదని మనం చేసుకుంటా ఉన్నాం.
అన్న ఇంకోటి, ఇక్కడ దేవరకద్ర నియోజకవర్గం ఉంటే ఆల వెంకటేశ్వర రెడ్డి రైతులకు చాలా మేలు చేసిండు.
అవును.
ఎందుకంటే ఎన్నో చెక్ డ్యాములు కట్టిండు, ఆయనకు ప్రత్యేకంగా ఒక పేరు కూడా ఉంది చెక్ డ్యామ్ లో వెంకటేశ్వర రెడ్డి అని, రైతుల పట్ల ప్రేమ ఉంది. కాబట్టి రైతులు ఏమంటున్నారు ఆయన గురించి? మొత్తం మీద ఎట్లా ఉంది రైతులకు?
రైతుల నోట్లే మొత్తం ఆల వెంకటేశ్వర రెడ్డి మెదులుతా ఉన్నారు. ఎవరి నోట్లే ఇంత పిల్లగాడిని అడిగినా సరే ఏ బాబు ఎక్కడ అంటే జై తెలంగాణ అంటా ఉన్నారు. మేము ఆల్రెడీ ఈ పెట్టెలు తిరిగి చూపెట్టి అన్న చా ఓటర్ కార్డు కూర్చుంటే ఓటర్ కార్డుకు వచ్చిన పిల్లలు తీసుకొని వస్తున్నారు. దీన్ని మేము చెప్పకముందే కారు దేవుడు అనుకుని కారు మీద వస్తూ ఉన్నారు. అంటే అది మా వెంకటేశ్వర రెడ్డి గారి పుణ్యమా, జనాల పుణ్యమా, ఆయన చేసిన పనుల పనితీరును బట్టి దీని మీద అంత అభిమానం ఉంది, వెంకటేశ్వర రెడ్డి మీద అంత అభిమానం ఉంది.
అన్న ఇప్పుడు మన్నెం శ్రీనివాసరెడ్డికి ఎంత మెజార్టీ ఇస్తారు మీ ఊరు నుంచి?
మా ఊరు నుండి మన్నెం శ్రీనివాసరెడ్డి గారు మా ఊరు నుండి దాదాపు 100 నుండి 150 200 ఓట్ల మెజార్టీ మా ఊరికి వెళ్ళి దూరకొండకి వెళ్ళి అందిస్తామని చెప్తా ఉన్నాం.